ఎంత అవకతవకలు, అవినీతి జరుగుతుంది.
అది చేశారు.
సో అది చేస్తాం కాదు.
యాక్చువల్గా టీడీపీ గవర్నమెంట్ టీచర్ ఫేవరే చేశారు సార్.
ఆంధ్ర రాష్ట్ర, ఒక్క నిమిషం సార్. అదే సార్, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరు చేయలేదు టీచర్ సీనియర్ చేసినారు సార్. ఇది please ask them to meet. నేను ఆల్రెడీ డైరెక్షన్ ఇచ్చాను సార్.
అంటే మాన్యువల్
అంటే దానివల్ల నష్టం ఏముండదు కదా.
నో నో నో, నేను నో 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 నేను ఆల్రెడీ క్లారిటీగా చెప్పాను సార్, ఇది చట్టానికి విరుద్ధం అవుతుంది sir. I cannot change.
Financial demand కూడా కాదు సార్.
No no no, చట్టాన్ని సార్, మీరేమనుకోకపోతే లక్ష్మణరావు గారు కూడా ఆమోదం తెలిపిన చట్టం అది.
teacher అది టీచర్లు అది చట్టం అది కాదు సార్.
నేనంటే అంటాను, చట్టాన్ని నేను ఉల్లంఘించలేదు సార్.
సార్ అది కాదు సార్, అందరూ
చట్టాన్ని నేను ఉల్లంఘించలేదు సార్.
అలాగే ఇంకోటి 70% మంది కంటే పైగా ఉమెన్ టీచర్లు ఉంటారు సార్.
సార్
వాళ్ళు ఎక్కడికో పెరిగిన ప్లేస్కి వెళ్ళిపోతున్న పరిస్థితి వచ్చిందంటే ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అనుకోండి, ఏ ప్లేస్ వాళ్ళకి కొద్దిగా అలైన్ చేసి
సార్ సార్ ఇప్పుడు నో ఎస్ఏస్లో కూడా ఎస్ఏస్లో కూడా మహిళలు ఉన్నారు. సార్, not the process.
Sir
ఇప్పుడు నంబర్ ఏమైనా సమస్యలు, ఒక్క నిమిషం సార్, నంబర్ ఎంతైనా సమస్యలు వస్తూ ఉంటాయి. నేనేమైతే పారదర్శకంగా నడిపించాను, నో పారదర్శకంగా నడిపించాను, ఇది
ఏదేమైనా మీరు తప్ప ఇంకోటి చేయాలని ఆశతో ఉన్నాం సార్.
బయట పెట్టండి సార్.
సహకరించాను.
మా సార్
మీ వాళ్ళు ఒప్పుకున్నారు నిన్న. నో, నిన్న 500 ఒప్పుకున్నారు.
లేదు సార్, లేదు సార్, ఒప్పుకోలేదు లేదు సార్,
No no one second, no no recording నా దగ్గర ఉంది
లేదు
లేదు సార్.
సార్, జూమ్
సార్, ఒప్పుకోలేదు.
అది బయట పెట్టండి
రికార్డింగ్లో.
అది
నో నో
సార్, బయట పెట్టండి సార్.
సంఘాల్ని
ఏ సంఘం ఒప్పుకుందో సార్?
క్లియర్గా నో నో నిన్న అందరూ 500 ప్రతిపాదించారు, మనోలే ప్రతిపాదించారు.
సార్ కాదు సారు,
ఒక్క నిమిషం సార్, మనోలే ప్రతిపాదించారు. వాళ్ళు ప్రతిపాదించిన మేరకు ఒప్పుకున్న 500 500 చొప్పున చేద్దామని. మీరు ఒకసారి చూడండి, సిస్టమ్ చూడండి, then you
అలా అయితే జీవోలో
అది కాదు
give feedback.
కూడా అది రావాలి కదా సార్.
సార్, మా వాళ్ళైతే
జీవోలో కూడా పాయింట్ రావాలి కదా సార్.
చేస్తాం సార్, చేస్తున్నాం సార్. నిన్న సార్,
మాట అయిన తర్వాత ఇప్పుడు చేస్తే
సార్ సార్ మీరు అట్లా మారితే నేను మాట్లాడను. I'm sorry, నేను మాట్లాడాను.
అదే లేదు
ఒక్క నిమిషం, నో నో వన్ సెకండ్. మీరు చాలా అన్ఫేర్గా మాట్లాడుతున్నారు. ఎందుకో చెప్పాలా?
అలా
నో, ఎందుకో చెప్తా. నిన్న జరిగింది సార్ చర్చ. జియో వచ్చింది 4 రోజుల క్రితం సార్. నిన్న జరిగిన చర్చలో 500 ఒప్పుకున్నారు. అది మేము సిస్టంలో ఎనేబుల్ చేస్తాం, జియోని సవరణ చేస్తాం. నో ఇష్యూ సార్.
మా
లేదు సార్, లేదు. 500 మేమైతే
ఎందుకంటే
రాష్ట్రానికి మీరు ఎప్పుడో మాకు
ఒప్పుకోలేదు సార్,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
అలాంటి బిల్లు రాలేదు సార్.
మేమైతే
సార్, ఒక్క నిమిషం సార్,
అలా అయితే మీరు జిల్లాల్లో
ఓకే సార్.
ఒక్క నిమిషం,
ధర్నాలు ఇవన్నీ చేస్తారు సార్.
సరే, అన్ఫెయిర్ ఎవరో మళ్ళీ తెలియదు కానీ
ఒక్క నిమిషం సార్. అట్లా కాదు, ఎస్ఏస్ ఆన్లైన్ చేసాం. ఓకే, ఒక్క నిమిషం sir.
అది తక్కువ సార్, limit manual counselling sir, ఇది not financial demand sir.
No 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 మీరు కూడా సహకరించారు.
ఇది
నో నో ఒక్క నిమిషం సార్, మీరు అడిగిందంతా మేము చేసినాం. ఒక నిమిషం, one is no no I'm sorry sir, చట్టాన్ని నేను ఉల్లంఘించాను,
ఇది ఒక్కటే చేయడానికి అందరూ కన్ఫ్యూజ్ చేయలేదు.
సార్ మీకు ఇది Manual counselling అయితే
చట్టాన్ని నేను ఉల్లంఘించాను. You have to excuse me. Thank you sir. ఇదేంటి సార్?
Nara Lokesh గారిని కలవడం జరిగింది. అయితే సెకండ్ గ్రేడ్ టీచర్లకి వెబ్ కౌన్సిలింగ్ కాకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ ఉండాలని చెప్పేసి మేము కోరాము. అయితే చట్టంలో వెబ్ కౌన్సిలింగ్ అని ఉంది కాబట్టి దాన్ని ఇప్పుడు సవరణ చేయలేం, అసెంబ్లీని మేము సమావేశపరచాలి అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కానీ చట్టంలో మార్పులు చేసుకోవచ్చు, సవరణలు చేసుకోవచ్చు అని కూడా ఒక పాయింట్ ఉందని మనం చెప్పడం జరిగింది. కానీ విద్యాశాఖ మంత్రి గారు నేను ప్రమోషన్లు ఇచ్చాను, స్కూల్ అసిస్టెంట్లు పారదర్శకంగా ట్రాన్స్ఫర్స్ జరిపాను అని చెప్తా ఉన్నారు. కానీ లక్షలాది మంది ఎస్జిటి టీచర్లు గోడైతే మరి విద్యాశాఖ మంత్రి గారికి పట్టినట్టు లేదు. కాబట్టి ఈ గోడు విద్యాశాఖ మంత్రి గారు విని తప్పనిసరిగా మరొకసారి పునరాలోచించి న్యాయం చేయాలని చెప్పేసి మేమైతే రిప్రజెంట్ చేశాము. ఆయనైతే దాన్ని తిరస్కరిస్తున్నానని చెప్పేసి, నేనే మీరు విజయరామరాజు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని చెప్పేసి మీ వాళ్ళు ఒప్పుకున్నారని చెప్పేసి చెప్తున్నారు. సంఘాలుగా మేము ఎక్కడా కూడా ఒప్పుకోలేదు. అది అధికారులు తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు విద్యాశాఖ మంత్రి గారిని. కాబట్టి తప్పనిసరిగా విద్యాశాఖ మంత్రి గారు మరొకసారి పునరాలోచించి సెగ్రిగేట్ టీచర్లకి మాన్యువల్ కౌన్సిలింగ్ ఇవ్వాలని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల రేపు డైరెక్టరేట్ ముట్టడి కార్యక్రమం యథాతథంగా ఉంటుందని మీ ద్వారా.